హాయ్ అండి, welcome to my channel Seethadailyvlogs. చూసారా ఎంత బాగుందోనండి, పచ్చని చెట్లు అన్నీ. ఇక్కడ మేము అక్కడ చూపిస్తున్నాం కదా మెట్లు, అక్కడ నుంచి దిగి కిందకు వచ్చామండి. చూసారా కొండల మీద నుంచి నీళ్ళు ఎలా గారుతున్నాయో. ఇక్కడ వజ్రాల గంగమ్మ తల్లి ఉందంటండి ఆ గుహలో. ఆమెను చూడటానికి వచ్చామంట. ఇందా చెట్టు చూపించాను కదా, ఆ చెట్టు కాడ ఉన్నాయండి ఈ విగ్రహాలన్నీ. ఇప్పుడు గంగమ్మ తల్లిని చూడటానికి వెళ్దాం. ఇక్కడ చూసారా సాధువులు ఉంటారండి, వాళ్ళే చేశారు ఈ పూజ. ఇక్కడ ఇది పెద్ద రాయి, గుహలో ఉంటారన్నమాట దేవతలు. పెద్ద రాయి అండి, పైనుంచి చూసారా గుహలో ఉన్నారు లోపలికి దేవతలు. ఆ మధ్యలో ఉన్న ఆమె గంగమ్మ తల్లి, ఆ పక్కన ఉన్న ఆమెమో వారాహి అమ్మ. ఆ లోపల చూసారా ఆ గుహలో నీళ్ళు అయితే జల జల ఎంత సౌండ్ వస్తుందో అండి. ఇలా ముందుకి రావు, అక్కడే ఎటు వెళ్తాయో కూడా తెలియదు అనమాట. అవేమో శివలింగము. ఇక్కడ ముందర ఇది ఉందండి కుంకుమ వేసి, ఇంకా గణేష్ మహారాజు ఉన్నాడు. చూసారా ఇదే పెద్ద రాయి, కొండరాయి. ఆ కొండరాయి కింద ఆ గుహ ఉందన్నమాట. ఆ గుహలో ఉన్నారు గంగమ్మ తల్లి, వజ్రాల గంగమ్మ అంట. మీరు వెళ్ళినప్పుడు ఒకసారి చూడండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. కంపల్సరీగా గంగమ్మ తల్లిని చూడండి, వజ్రాల గంగమ్మ అంట. ఆ తర్వాత యువతలకు వచ్చాం. వ్యూ చూసారా ఎంత బాగుందో, చాలా బాగుందండి. ప్లీజ్ నచ్చితే ఒక లైక్ చేయండి.